అయ్యో, పాలు పొంగిపోతున్నట్టున్నాయి, పోయి బంద్ చేస్తా.
అరే, నా షర్ట్ ఏడుంది? దొరుకుతలేదు. ఏడబెట్టి నా షర్ట్ ఏడబెట్టినావు?
ఆ? ఇస్తా.
మమ్మీ.
ఆ?
నేను ఇచ్చొస్తా.
సరే.
ఇగో డాడీ.
<laughs> ఓకేరా. నా బెల్ట్ బెల్టు.
ఆ?
మమ్మీ, నేను ఇస్తాగు.
సరే.
డాడీని బ్యాగ్ ఆడ పెట్టినా, తీసుకో. మమ్మీని పిలవకు.
సరేరా, పిలువ.
అయ్యో.
చాయ్లో చక్కెర లేదుగా.
బావా, ఏమైంది?
చాయ్లో చక్కెర లేదు, చప్పగుంది, అందుకే వేసుకుంటున్నా.
నేను వేస్తా.
నేను వేసుకుంటది. నువ్వు పొద్దుటి నుంచి పనే చేస్తున్నావు. బోలు తోముడు, బట్టలు పిండు, వంట చేసుడు అన్నీ నువ్వే చేస్తున్నావు. ఈ ఒక్క పని నేను చేసుకుంటా.
సరే బావా.
నీ గ్లాస్ గుడి వేస్తా.
అమ్మయ్యా, మొత్తం అలసిపోయినా.
మమ్మీ, నాకు బనానా ఇయ్యవా?
సరే, తీసుకో. ఉడకపోస్తుంది.
అమ్మాయి, రెండు బనానాలు.
బా, మస్తు వేడి ఉంది, చెమట వస్తుంది, ఆగమం అవుతుంది.
పాపం మమ్మీ పని చేస్తుంది, మమ్మీకి బనానా ఇస్తా. మమ్మీ.
ఆ, నువ్వు తింటాంటిగా, నువ్వు తిను, నాకు వద్దు.
ఇది తీసుకో. నాకున్నది మమ్మీ, నీకు ఒకటి, నాకు ఒకటి.
సరే.
అబ్బా మమ్మీ, కాలు గుంజుతున్నాయి అబ్బా.
అవునరా, బండి వస్తే లిఫ్ట్ అడుగుదాం.
అవును మమ్మీ, లిఫ్ట్ అడుగుదాం.
నేను అడుగుచుంటా, నువ్వు బండి వస్తే లిఫ్ట్ అడుగు.
సరే మమ్మీ.
అమ్మా, కాలు గుంజుతున్నాయి.
అబ్బా, ఒక్క బండి వస్తలేదు.
అమ్మయ్యా.
అంకుల్, ఆపు, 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 ఆపు.
ఆ,
లిఫ్ట్ ఇయ్యవా అందాక?
లిఫ్టా? హ, ప.
ఏ పా.
ఇప్పుడు నేను ఈడ అడుగుతా. Lift, lift. ఆగండి, గిందకి ఎక్కించుకోండి.
ఆ? లిఫ్ట్ కావాలనా? ఏ, దా కూర్చో.
ఆగు ఆగు. శ్రద్ధ, ఇట్రా ఇట్రా.
హాయ్.
ఆహా, వాళ్ళు మీ వాళ్ళ?
ఇద్దరం బండి మీద పడతాం కదా, గిందాకనే. దా దా, కూర్చో, ఈడ కూర్చో.
ఛీ ఛీ, అనవసరంగా బండి ఆపిన. ఛీ, ఛే, ఇక్కడ.
పోనీ పోనీ.
ఏం చేస్తుంది? ఇటే.
ఆ.
ఆ? నువ్వు ఇలా నేర్చుకుంటున్నావారా?
అవును డాడీ.
సరే, తీసుకో.
ఆ, వెళ్ళిపోయిండు.
ఆ, ఏం చేస్తుంది?
A B C D E.
Very good, very good, నేర్చుకో.
అవును డాడీ.
సూపర్ రా, ఓకే.
ప. అంకుల్, బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యవా?
వా, ఆకలి అవుతుంది. ఈరోజు ఏం దొరకలేదు. పాప, ఆకలి అవుతుంది, తినడానికి అది ఒకటి ఇయ్యవా?
ఆ, నాది నేను ఇయ్య. మమ్మీ.
ఒకటి తెచ్చినవేంది? రెండు తెమ్మన్నా కదా నేను.
ఒకటి నేను తిన్నా మమ్మీ.
సరే తీ.
పాపం ఆకలి అవుతున్నట్టుంది. అంకుల్, అంకుల్, తీసుకో.
ఆ, సరే.
తిను.
అమ్మయ్య, అమ్మయ్య.